ఇట్లా తెచ్చి తింటా, తెచ్చింటాను కదా, ఇట్లా తీసుకొచ్చి.
నాగరాజు నా సైడ్ నా.
రండి. పదండి.
నమస్తే మేడం.
హాస్పిటల్ కమిటీ మీటింగ్ మళ్ళీ ఫోన్ చేస్తా. ఫోటోలే తీయాలి.
గౌరవనీయులు శ్రీమతి చంద్రకళ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
బ్రదర్.
గౌరవనీయులు డాక్టర్ సుబ్రహ్మణ్యం సార్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము.
ఈరోజు వేస్తారా శాలువా? వేసుకో బాలాజీ.
గౌరవనీయులు శ్రీ జయకుమార్ EE APHMSDC గారిని, మండల పార్టీ ప్రెసిడెంట్ అయిన మన కిషోర్ గౌడ్ అన్న గారిని, సార్, మన చాంద్ బాషా మైనారిటీ అధ్యక్షులు, మైనారిటీ నాయకులు మనవి సార్.
ఇప్పుడే నాకు ఫోన్ చేశా. ఇది గౌరవనీయులు పూజ్యులు అయినటువంటి ఆసుపత్రి సలహా సంఘ సభ్యులుగా ఈరోజు మొట్టమొదటిసారి నూతన కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నటువంటి ఆసుపత్రి సలహా సంఘ సభ్యులు శ్రీ నాగరాజు గారు, శ్రీ సుధాకర్ గారు, శ్రీమతి మంజుల గారు, డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు అందరికీ మరి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రజాప్రతినిధులు అందరికీ శుభాభివందనములు. ఈరోజు మా ఆసుపత్రిలో పండుగ వాతావరణం కనిపిస్తున్నది. మరి నూతన కార్యవర్గము మాకు ఫామ్ అవ్వడము, ఆసుపత్రి యొక్క సమస్యలను కూడా తెలుసుకొని నడిపిస్తానని ఇందు మూలంగా మరి సభాముఖంగా కూడా మా ఆసుపత్రి తరపున మేము మాట ఇస్తున్నాం సార్ గారికి.
ఇంక పక్క నారాజు ఎట్లా తిరుగు.
దయచేసి అందరూ ఆశీనులు కావాల్సిందిగా ప్రార్థన. మరి మీటింగ్ స్టార్ట్ చేసుకుందాము. అందరూ కూర్చోవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
ఎత్తుకోడు ఎత్తుకోడు, చాలు చాలు.
నా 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 మధు మధు వెనక్కి రా మధు. కొంచెం దూరం ఉండు.
ఓకే.
దగ్గరకు వచ్చా. నో కుటనా. లోకేష్.
నూతన కార్యవర్గ సభ్యులందరూ ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుచున్నాము. అను నేను పలమనేరు నియోజకవర్గ ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
పలమనేరు నియోజకవర్గం ప్రాంతీయ వైద్యశాల పలమనేరుకు ఆసుపత్రి సలహా సంఘ సభ్యునిగా
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు
నియమితులైనందున ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధి కొరకు నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా శాయశక్తులా కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నా బాధ్యతను శ్రద్ధాశక్తులతో అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా ఆసుపత్రి అభివృద్ధికి సర్వవేళలా సాయశక్తుల కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. అను నేను
నాగరాజు నేను
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సభా నియమాలకు కట్టుబడి ఉంటానని, సభా మర్యాదలు అనుసరిస్తానని, సంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ శుభాకాంక్షలు. Thank you sir.
ఈరోజు అయిపోయిందా?
యో యో.
కొంచెం ఉండండి, అది ఉంది అది మా గవర్నమెంట్.
పలమనేరు ఏరియా హాస్పిటల్కు సలహా సభ్యుల కమిటీ నియమించడం జరిగింది. ఈరోజు సలహా మండలి సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం కంప్లీట్ చేయడం జరిగింది. ముఖ్యంగా మన పలమనేరు ప్రాంతానికి ఈ యొక్క హాస్పిటల్ ఈ ప్రాంతంలో ప్రజలందరి ఆరోగ్యాన్ని పరిరక్షించే విధంగా ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఈ హాస్పిటల్కి సంబంధించి ఏమైనా అవసరాలుంటే ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వాటిని పూర్తి చేయడానికి ఈరోజు ఈ ప్రాంత ప్రజాప్రతినిధిగా నేను, అదేవిధంగా ఇక్కడ ఇప్పుడే సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి అందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని, ఈరోజు మన హాస్పిటల్కి సంబంధించి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే దాదాపు పూర్తి స్థాయిలో బిల్డింగ్ సౌకర్యాలన్నీ ఉన్నాయి. ఇంకా కొంత చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ డాక్టర్స్ కొరత కూడా ఉంది. అది ముఖ్యంగా సలహా కమిటీలో ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కావచ్చు, ఇక్కడ పనిచేసేటువంటి అందరూ ఉద్యోగులు, వాళ్ళతో మాట్లాడితే ఇక్కడ ఏమున్నాయి, ఏం చెయ్యాలా, ప్రభుత్వ పరంగా మా దగ్గర నుంచి కూడా ఏ రకంగా మేము మీకు సహకారం అందించాలా, మీరు ఏ రకంగా ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి రోగులందరికీ కూడా, ఈ ప్రాంతం నుంచి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా మెరుగైనటువంటి వైద్య సేవలు ఏ రకంగా అందిస్తారనడానికి మీ యొక్క అవసరాలను బట్టి, మీ సూచనలు బట్టి తప్పనిసరిగా కూడా మేము దాన్ని పూర్తి చేయడానికి అటు ప్రభుత్వ పరంగా కావచ్చు, కొంతవరకు ఎవరైనా దాతలు ఇస్తే వాళ్ళ ద్వారా కావచ్చు, దాన్ని అన్నీ కూడా పూర్తి చేయడానికి ముందుకు వెళ్తామని ఈరోజు ఈ సలహా మండలికి సంబంధించినటువంటి సభ్యుల సమావేశం ఇంతమందిలో చేయలేం కాబట్టి ఆ సలహా కమిటీ పూర్తిగా కూర్చుంటే మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మీ సూపరింటెండెంట్ గారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్స్ కానీ మీరు నేరుగా ఇంటరాక్ట్ అవ్వడానికి, మీతో మేము మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మీరు దగ్గరగా కూర్చొని దానికి సంబంధించి హాస్పిటల్ పరిస్థితిని మీరు వివరించమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ, ఈ సలహా కమిటీ ఖచ్చితంగా రాబోయే కాలంలో ఈ హాస్పిటల్ మెరుగైనటువంటి వైద్య సేవలు ఈ ప్రాంత ప్రజలకు అందించడానికి ఖచ్చితంగా మా వంతు సహాయ సహకారం పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
మన పార్టీకి సంబంధించి ప్రతి కుటుంబ సభ్యులు వాళ్ళకి చిన్న మీటింగ్ జరుగుతుంది. మనకు కొంచెం బయట వేసేసి అన్నగారు కూడా వస్తారు. వాళ్ళ కమిటీ మాత్రమే. దయచేసి అన్యథా భావించకుండా ప్రతి ఒక్కరూ పాటించవలసిందిగా కోరుతున్నాము. ప్లీజ్, ఓన్లీ ఇక్కడ వాళ్ళు ఏదో వాళ్ళ అభివృద్ధి కమిటీ సమావేశం, స్టాఫ్ కమిటీ మెంబర్స్ మాత్రమే.
అందరూ కిందకి వెళ్ళిపోతే కూడా బాగుంటుంది.
కిషోర్ అని పిలుస్తాను చూడు.
అందరూ ప్లీజ్, అందరూ కోఆపరేట్ చేయండి. స్టాఫ్, కమిటీ మెంబర్స్ మాత్రమే.
సాల్వ ఎత్తిరా మా చంద్రకళ పదరా.
నంబరే కదా.